Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి morning breakfast recipe ఇన్స్టెంట్గా ఎలా చేయాలనేది ఈరోజు అయితే నేను మీకు చూపిస్తున్నానండి. మనకి అమ్మవారి నవరాత్రులు అనేది స్టార్ట్ అయిపోయింది. పిల్లలకి ఏదైనా మనము పూజలు ఇవి అన్నీ చేసుకుంటూ ఉంటాం కాబట్టి టిఫిన్కి లేట్ అయినప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా ఇలా ఒక్కసారి అయితే చేసేయండి. చాలా రుచిగా ఉంటుంది. హోటల్ స్టైల్లో క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి ఈ దోశ అనేది. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా చేసేయండి. ఈరోజైతే నేను మీకు ఈ సింపుల్ రెసిపీతో పాటు విత్ చట్నీ కూడా చూపిస్తున్నానండి. అయితే ఇక్కడ ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ చేసుకోవాలి. ఈ ప్యాన్ హీట్ చేసుకున్నాక నేను ఈ కప్పుతో మెజర్మెంట్తో ఒక కప్పు సేమియా తీసుకుంటున్నానండి. ఇలా సేమియా తీసుకున్నాక ఇవి కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో నేను ఒక హాఫ్ కప్పు సెమోలినా, మనకు సూజీ సెమోలినా అంటుంటారు కదా, ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ, అది తీసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై ఈ రెండు కూడా ఒకేసారి ఫ్రై చేసుకోవాలండి. అవి రెండు ఇప్పుడు ఫ్రై అయ్యాక ఇలా పక్కకు తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక 2 స్పూన్లు మైదా చూపిస్తున్నానండి. మైదా అనేది ఆప్షను, వేయడం వల్ల దోశలు మంచి క్రిస్పీగా బాగా బాగా ఉంటుంది, అందుకని వేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను ఫస్ట్ ఇవన్నీ కూడా బాగా మిక్సీకి మంచి పౌడర్ వచ్చేలాగా పట్టుకుంటున్నానండి. సేమియా చాలా వరకు మెదగదు, అలా అయితే వేసి చూడండి, బాగా సాఫ్ట్గా పొడిలాగా రావాలి. ఇప్పుడు సేమ్ కప్పుతోనే నేను ఒక కప్పు పెరుగు తీసుకునేసానండి. అలాగే చూడండి, ఒక కమ్మటి పెరుగు కానీ లేదో పుల్లటి పెరుగు కానీ మనకి ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు నేను వాటర్ కూడా తీసుకున్నానండి. ఇలా మెత్తటి దోసపిండి బ్యాటర్ మనకు ఎలా వస్తుందో అలా సాఫ్ట్గా వేసుకోవాలి, మెత్తగా ఉండాలండి పిండి అనేది. ఇప్పుడు నేను దీన్ని ఒక మిక్సీ ఒక బౌల్లోకి అనేది తీసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి తీసుకునేసి ఇప్పుడు అదే మిక్సీలో కొంచెం వాటర్ కూడా వేసుకొని అలా ఆ వాటర్ కూడా ఇందులోకి వేసేసుకుందామండి. ఇలా మొత్తం పిండి అంతా కలిసిపోయేలాగా స్పూన్తో కలుపుకోవాలి. మనకు దోశ కన్సిస్టెన్సీ బ్యాటర్ అనేది వస్తే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఒక కడాయి తీసుకొని నేను చట్నీకి చూపిస్తున్నానండి. ఇక్కడ ఒక ఇక్కడ ఒక కడాయి తీసుకునేసి ఇందులోకి నేను పల్లీలు వేసుకునేసి రోస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా వేయించుకున్న పల్లీలో కొన్ని పప్పులు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో పచ్చిమిర్చి, మనం కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోండి. ఇలా ఇవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జారులోకి వేసుకునేసి ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం చింతపండు వేసుకుంటున్నానండి. మీరు పప్పులు అనేది ఇష్టం లేకపోతే పచ్చి కొబ్బరి కూడా ఇందులోకి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొత్తిమీర కూడా వేసుకునేసి కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నానండి. వేసుకుని వాటర్ వేసేసుకొని ఇలా చట్నీ అయితే చేసేసుకుంటున్నాను. చాలా రుచిగా ఉంటుందండి ఈ చట్నీ, పల్లీల చట్నీ అండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఈవెన్ ఏ దేంట్లోకైనా చట్నీ అనేది సరిపోతుందండి. ఇప్పుడు నేను అది దోశ బ్యాటర్ను కొంచెం సేపు నానబెట్టినాక ఇందులోకి నేను బేకింగ్ సోడాను అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. వేసుకునేసి ఒక్కసారి ఇలా బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకునేసి చూడండి, బాగా మనకు దోశ బ్యాటర్ అనేది వస్తే మనకు దోశలు క్రిస్పీగా సాఫ్ట్గా బాగా వస్తాయి. ఇప్పుడు దోశ పెనం కూడా బాగా వేడిగా ఉంది చూడండి. ఇప్పుడు మనకు లావుగా కావాలా, మందంగా కావాలా, పల్చగా కావాలా, దోశ బ్యాటర్ దోశలు అనేది మనకు ఎలా కావాలో అలా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ అనేది వాడుతున్నాను అండి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు, నెయ్యి తినేలా అయితే. దీనిపైన ఇంకా కారం వేసుకొని, నెయ్యి వేసుకొని, లేదంటే పొడి కూడా వేసుకొని కూడా తినచ్చు. మనకి ఎలా టేస్ట్ అనిపిస్తే అలా తినచ్చు. ఇన్స్టెంట్గా morning breakfast చాలా ఈజీగా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి దోశలు, టేస్టీగా, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. మరి ఇలా పిల్లలకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఇంటికి ఏదైనా బిజీ డేలో కానీ ఇలా చేసి పెట్టండి. ఎప్పుడు ఒకే రకమైన టేస్ట్తో దోశలు కాకుండా ఇలా కూడా ఒక్కసారి అయితే ఇలా సేమియాతో అయితే దోశలు అయితే ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తాయి కూడా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోను కూడా షేర్ చేయండి. అలాగే వీడియోని సేవ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. Thanks for watching my channel. Please subscribe చేసుకోండి.